Hanuman సినిమాతో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించారు డైరెక్టర్ ప్రశాంత్ వర్మ. సంక్రాంతికి రిలీజైన ఆ సినిమా కంటెంట్ ఉంటే చిన్న సినిమానైనా ఎంత మ్యాజిక్ చేయొచ్చో ప్రూవ్ చేసింది. ఇప్పుడు Jai Hanuman పనుల్లో బిజీ అయిపోయాడు డైరెక్టర్ ప్రశాంత్ వర్మ. hanuman సినిమా ఎండింగ్లో సీక్వెల్ అనౌన్స్ చేసిన ప్రశాంత్ వర్మ అయోధ్య రామమందిరం ప్రాణప్రతిష్ఠ సందర్భంగా Jai Hanuman స్క్రిప్ట్ను కంప్లీట్ చేసి దానికి పూజ చేసిన ఫోటోలను రిలీజ్ చేశాడు. సినిమా మొదలవుతున్నట్లు అనౌన్స్ చేస్తూ ఓ పోస్టర్ను విడుదల చేశారు. అయితే కొత్త సినిమాలో హనుమాన్లో నటించిన తేజ సజ్జా హీరో కాదని గతంలోనే చెప్పిన ప్రశాంత్ వర్మ Jai Hanuman కోసం ఓ స్టార్ హీరోను తీసుకుంటున్నట్లు చెప్పాడు. బడ్జెట్ కూడా భారీ స్థాయిలో ఉంటుందని, పూర్తిగా ఆంజనేయుడిపైనే కథ ఫోకస్ అంతా ఉంటుందని తెలిపాడు. అయితే ఇప్పుడు ఆ ఆంజనేయుడు ఎవరనే విషయంపైనే చర్చ నడుస్తుండగా తాజాగా రామ్ చరణ్ పేరు తెరపైకి వచ్చింది. hanuman సినిమాను దగ్గరుండి ప్రమోట్ చేసిన వ్యక్తి చిరంజీవి. ఆ టైంలోనే Jai Hanuman స్క్రిప్ట్ను చరణ్ కు ప్రశాంత్ వర్మ వినిపించారని, ఆయన కూడా చాలా ఎగ్జైటింగ్ ఫీల్ అయ్యారని, ప్రస్తుతం రెండు సినిమాల షూటింగ్స్ లో బిజీగా ఉండటంతో త్వరలోనే Jai Hanuman పై చరణ్ ఓ క్లారిటీ ఇస్తున్నారనే టాక్ బీభత్సంగా నడుస్తోంది. ఇదే కాదు, hanuman సినిమాలో ఆంజనేయుడు ఎవరనే సస్పెన్స్ నెలకొన్నప్పుడు అది రామ్ చరణే అని చాలామంది భావించారు. ఒకవేళ చరణ్ Jai Hanuman ఒప్పుకుంటే మాత్రం ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్లో నెక్స్ట్ సూపర్ హీరోగా రామ్ చరణ్ నిలుస్తారు.